Hi friends, welcome back to Mana news. ఈరోజు మనం భారతీయ న్యాయ సంహిత 2023 చాప్టర్ 2లో సెక్షన్ 4 నుండి సెక్షన్ 13 వరకు నేరస్తులకు విధించే శిక్షల గురించి తెలియజేస్తుంది. ఇంతకు ముందు వీడియోలో మనం చాప్టర్ 2లో సెక్షన్ 5 గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు చాప్టర్ 2లో సెక్షన్ 6 గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలు చేయుటకు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలామందికి మన భారతీయ న్యాయ వ్యవస్థ గురించి సరళమైన తెలుగు భాషలో తెలియజేయాలనే ఉద్దేశం మాత్రమే. భారతీయ న్యాయ సంహిత BNS section 6 శిక్షాకాల వ్యవధుల విభిన్నాల గురించి తెలియజేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. జీవిత ఖైదు శిక్షాకాల వ్యవధులను లెక్కించేటప్పుడు జీవిత ఖైదును సాధారణంగా 20 సంవత్సరాల ఖైదుగా సమానంగా పరిగణించాలి. అయితే ఇతర చట్టపరమైన నిబంధనలు జీవిత ఖైదుకు వేరే వ్యవధిని పేర్కొంటే ఆ నిబంధననే చెల్లుబాటు అవుతుంది. సెక్షన్ 6 ఉద్దేశం ఏమిటంటే, చట్టపరమైన లెక్కలలో ముఖ్యంగా భిన్నమైన శిక్షలు లేదా ఉపశమనం లేదా పెరోల్ వంటి సంబంధిత విషయాలతో వ్యవహరించేటప్పుడు జీవిత ఖైదు శిక్షను ప్రామాణీకరించడం ఈ నిబంధన లక్ష్యం. ఇది చట్టపరమైన వ్యవస్థకు ఏకరూపతను తెస్తుంది. ఈ సెక్షన్ ముఖ్యంగా శిక్షాకాల వ్యవధులను లెక్కించేటప్పుడు జీవిత ఖైదు ఎంతకాలం పరిగణించాలి అనే దానిని గురించి తెలియజేస్తుంది. జీవిత ఖైదు అనగా 20 సంవత్సరాలుగా లెక్కించబడుతుంది. కానీ ప్రత్యేక సందర్భాలలో వేరే విధంగా పేర్కొన్నప్పుడు ఆ ప్రత్యేక సందర్భాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఒక వ్యక్తి ఒక నేరం చేసినందుకు జీవిత ఖైదు విధించబడింది అనుకుందాం. అప్పుడు ఆ వ్యక్తి యొక్క శిక్షా కాలాన్ని లెక్కించేటప్పుడు సాధారణంగా 20 సంవత్సరాలుగా పరిగణిస్తారు. ఒకవేళ ప్రత్యేక చట్టాలలో జీవిత ఖైదుకు వేరే సమయం పేర్కొని ఉంటే అప్పుడు ఆ సమయాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఉపశమనం లేదా పెరోల్ వంటి విషయాలలో కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఏ అనే వ్యక్తి నేరం చేసినందుకు జీవిత ఖైదు విధించబడింది. భారతీయ న్యాయ సంహిత 2023లోని సెక్షన్ 6 ప్రకారం జీవిత ఖైదును 20 సంవత్సరాలకు సమానంగా పరిగణిస్తారు. బి అనే మహిళ తీవ్రమైన నేరానికి జీవిత ఖైదు విధించబడింది. ఈ సందర్భంలో కూడా జీవిత ఖైదును 20 సంవత్సరాలుగానే పరిగణిస్తారు, ఇతర చట్టపరమైన నిబంధనలు వేరే సమయాన్ని సూచించకపోతే. Thank you for watching Mana news.